హలో.
గోంగూర రెండోసారి, ఇది రెండోసారి హార్వెస్టింగ్కి వచ్చింది.
అన్నిటికంటే స్పీడ్గా గోంగూరనే పెరుగుతుంది.
చాలా పెద్ద. అందుకే బెండకాయలు అన్నీ వచ్చినాయి, అన్నీ హార్వెస్ట్కి వచ్చినాయి. వానలు వచ్చేసరికి చాలా పెద్దగా వచ్చినాయి. బెండ చెట్లు గట్టి ఇంతకుముందు చిన్న చిన్నగా ఉన్నాయి. కాకపోతే వీటికి ఒక్కసారి కూడా దుక్కి మందు కానీ యూరియా కానీ ఏమీ వేయలేదన్నమాట మనం.
బెండకాయ చెట్లు మమ్మీ కట్ చేస్తుంది. వీటికి అసలు మందే కొట్టలేదు, ఇంట్లోనే పండిస్తున్నాం. అంటే గార్డెన్లో, అంటే చెప్పా కదా చిన్న గార్డెన్ అని, ఆ చిన్న గార్డెన్లోనే ఉన్న కాయలు ఇవి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా బెండకాయలు ఇట్లా కాస్తాయని. పెద్దగా చెట్ల గురించి నాకు తెలియదు. నాకు బెండకాయలు అంటే మస్తు ఇష్టం, బాగా తింటా.
పట్టుకుంది దర్శండి.
దాంట్లో పచ్చిమిర్చి వేసేస్తే ఇంకా
ఇవి లేతగా ఉన్నాయి, లేతగున్న కాయల వరకు వస్తున్నాం.
ముదిరిన వాటికైతే పులుసు బాగుంటుంది.
కానీ బాగా ముదిరినాయి అవి, లేతగా లేవు.
గార్డెన్లో ఉన్న బీరకాయలని తెంచుతున్నాం. నేను కాదు, మా మమ్మీ అది వెతుకుతుంది ఎక్కడెక్కడ ఉన్నాయని. ఇక్కడైతే ఒకటి కనిపించింది ఫస్ట్ అయితే. బీరకాయలు పెద్ద తినను కానీ, అంటే దీనికి మేము ఏమి మందులు కొట్టట్లేదు.
ఇది ముదిరింది,
ముదిరిందంట అది.
చూపెట్టు తీగ అడుగు అక్కడ ఉంది తీగ చూద్దాం. మా గార్డెన్లో చిన్న బీరపాదు, ఈ బీరపాదుకి కాయ వచ్చిందండి. కాయ కట్ చేస్తున్నా చూడండి. చూస్తున్నండి, ఇంకా వెతుకుతున్నా కాయల కోసం. ఇది చాలా పెద్దగా వచ్చిందండి కాయ.
ప్రస్తుతానికైతే ఇంతే అండి. బాయ్.